ఇందాక చాలామంది నాకు కొంచెం తిక్క ఉంది, దానికో లెక్క ఉంది, pawankalyan గారు చెప్పారని డైలాగ్ అంటున్నారు కదా, అస్సలు వ్యక్తిని మర్చిపోయారు.
అవును.
ఆయనకి చాలా ఉంది.
ఏది?
ఆయనే కొణిదెల వెంకట్రావు గారు.
ఎవరు?
వెంకట్రావు గారు ఆయన ఫాదరు.
ఓహో, కొణిదెల వెంకట్రావు గారా?
ఆయన దగ్గర మూటలు మూటలు అన్న తిక్క,
ఏంటి? ఓహో,
అది
అదేంటి అదేంటి?
అంత సౌండ్ ఉంటుంది.
ఓహో, అదే.
ఆయన్ని చూస్తే ఆ మధ్యలో కూర్చున్నాడు కుర్రోడు, బులు బందీ వేసుకున్నాడు, బులు బందీ వేసుకున్నాడే Power star Pawan Kalyan.
ఎవరు? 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 ఓ, Power star Pawan Kalyan.
ఒకసారి ఇంటికి వెళ్ళా, దోశ తింటున్నారు ఆయన. ఏంటా బాగున్నావా? సార్ బాగున్నా. ఎవరి కోసం వచ్చావు? pawankalyan కోసం. ఆ రూమ్లో ఉన్నాడు వెళ్ళు. లేదండి మీకోసం. నా కోసం? నా కోసం ఎందుకు వచ్చా అన్నాడు. ఏం లేదండి, మా అమ్మాయి ఉయ్యాలు వేస్తున్నాం అనగానే ఓకే. అప్పుడు చూసా ఈయన నా కోసం వస్తున్నారేమో అనుకున్నా. సైలెంట్గా ఆయన చూడగానే ఇలా వెళ్ళిపోతున్నారు ఆయన.
ఆ.